హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఈ వీడియో వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము బెంగళూరుకి వెళ్ళాము, మా పాపను ఊరికి పంపించాలి, అవన్నీ అయిపోయినాయి. ఇంకా మేము కూడా ఇక్కడ కుప్పంకి వచ్చేసామన్నమాట. అంటే వన్ డే అంతే వెళ్ళాము, పాపని పంపించాము. తర్వాత ఇంకా మేము అదే రోజు వచ్చేసామన్నమాట కుప్పంకి. అంటే మాకు అక్కడ త్రీ థర్టీకి అలా ట్రైన్ అండి, ఫోర్ థర్టీకి అంతా వచ్చేసాము. అది ఎక్స్ప్రెస్ కాబట్టి మనకు త్వరగానే వచ్చేస్తుంది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అసలు బోసిపోయిందన్నమాట మా ఇల్లు. మా బాబు కూడా బాగా డల్ అయిపోయినాడు, వాళ్ళ అక్క ఊరికి వెళ్ళిపోయిందని. మామూలుగా వస్తే కనీసం అంటే ఒక twenty days twenty five days అలా ఉండేది. బట్ ఈసారి ఏమంటే ఒక టెన్ డేస్ కూడా లేదనుకుంటాను వెళ్ళిపోయింది. ఇంకా ఏం చేయలేం కదా, ఎవరెవరి పనులు వాళ్ళు అంతే. ఇంకా ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంకా మా వారు రాలేదు కాబట్టి ఇంకా మా మేడ వాళ్ళు వచ్చి గిన్నెలంతా కడిగేసి ఇల్లంతా కడిగేసి వెళ్ళారన్నమాట. ఇంకా నేను బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు అమ్మ పూలు అవి ఇంటి దగ్గరికి వస్తాయండి, వాళ్ళకి డైలీ వస్తాయన్నమాట. సైకిల్లో తీసుకొని వస్తారు, అన్ని పూలు ఉంటాయి. ఇంకా అవి తీసుకుంటే నేను తీసుకొచ్చాను అనమాట. ఇంకెటు అంటే మా బా మా బాబు థర్స్డే వెళ్ళింది, ఫ్రైడేకి పూజకు అవుతాయనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ నేను లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను కదా, పాప ఊరు వెళ్తుందనేసి ఇంక అన్ని చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై అన్నీ చేస్తున్నాను అనేసి. ఇంకా బెంగళూరు నుంచి ఎప్పుడు నేను వచ్చినా లేదంటే అమ్మ ఎప్పుడు కుప్పం నుంచి వెళ్ళినా కూడా వంట అయితే మళ్ళీ చేసే పని పెట్టుకోమండి. ఏమంటారు, అటు నుంచి అక్కడ నుంచి నేను చేసుకొస్తాను, ఇక్కడ నుంచి నేను చేసి పంపిస్తాను అనమాట. ఇక్కడ మా వారికి తినలేదు కదా, మా వారి కోసం కొద్దిగా బిర్యానీ తెచ్చాను. అలానే వైట్ రైస్, రసము, ఇది వచ్చేసి కాకరకాయ కూర పాపకు హాస్టల్ పంపించడానికి నేను కొద్దిగా తెచ్చుకున్నాను. నేను ఇంకా నాన్ వెజ్ తిన్ననేసి, తిన్నంటే అది శ్రావణ మాసం కదా అందుకని తిన్ననేసి. తర్వాత ఇంకా అది వచ్చేసి అది కూర ఏదో అమ్మ చేసింటే అది కొద్దిగా తెచ్చాను. ఇంకా మురుకులు అవి చేసింది కదండి అమ్మ నైట్ పాప తీసుకెళ్ళడానికి, కొన్నే తీసుకొచ్చాను. అమ్మ చేసిందే తక్కువ చేసింది, అందుకని కొన్ని పాపకి పంపించేసి నేను అందులో కొన్ని తీసుకొచ్చాను అనమాట. ఇంకా అవన్నీ అక్కడ పెట్టేసి ఇంక ఇప్పుడు ఇల్లంతా కొద్దిగా కొద్ది చూసారు కదా మీరు, మెస్సీగా ఏం లేదు కానీ కొన్ని బట్టలు అవి ఇవంతా ఉన్నాయి. ఇంకా ఈ ఈ బెడ్ మీద ఈ దివాన్ మీద ఇవంతా బెడ్షీట్స్ అంతా మార్చాలి. రేపు ఫ్రైడే కదా, మార్నింగే మా మెయిన్ ఇల్లంతా తుడిచేయమని తను తుడిచేసి గిన్నెలు అవి కడిగేసి పెట్టేసి వెళ్ళిపోయింది. ఇంకా గిన్నెలన్నీ బోర్లు ఇచ్చాలి, తర్వాత ఇంకా మిగతా పనులన్నీ చేయాలన్నమాట. అంత లోపల బెంగళూరు నుంచి తెచ్చినవన్నీ ఎక్కడక్కడ సర్దేసి అదే వంటలంతా అక్కడ పెట్టేసి ఫస్ట్ అయితే భోంచేసాము. అక్కడైతే భోంచేయలేదులేండి, ఇంట్లో ట్రైన్కి టైం అయిపోతుందని భోంచేయలేదు. తర్వాత ఇంకా ఇవేమంటారు, అమ్మ జబల్పూర్కి వెళ్ళిందని చెప్పాను కదా మా తమ్ముడి దగ్గరికి. ఇంకా అక్కడ నుంచి వస్తూ వస్తూ కొన్ని అక్కడ ఏదో బజార్ చెప్పిందండి, సండే సండే బజార్, ఓన్లీ సండేసే ఉంటుందంట సండే బజార్ అని. ఇంకా అక్కడ ఏవేమో తీసుకొచ్చిందన్నమాట మా పాపకి, నాకు చెప్పులు ఇంకా ఏవేవో తెచ్చింది. బట్ నేను ఇప్పుడు ఆ రోజు అమ్మ నాకు బట్టలు అవి పెట్టిందని చెప్పులు అంతా తీసుకురాలేదు, మా పాప ఏదో తీసుకెళ్ళింది. కొన్ని కొన్ని టాప్స్ అంట ఏవేవో తీసుకొచ్చింది, చాలా చీప్ ఉంటాయంట అక్కడ. ఇంకా అలానే నైటీలు కొన్ని ఏమంటారు శారీస్, తర్వాత బెడ్షీట్స్ అవన్నీ తీసుకొచ్చింది. ఇంకా అసలు నేను అక్కడ చూడలేదు అవి, మేము వెళ్ళాము, అమ్మ బ్యాగ్లో పెట్టి తీసుకొచ్చేసాను. ఇంక ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత చూస్తున్నాను అనమాట. అందులో కూడా కొన్ని తీసుకొచ్చాను, కొన్ని అక్కడే మర్చిపోయి వచ్చేసాను, అన్నీ తీసుకురాలేదు నేను. అదే అమ్మ ఏం పెట్టిందంటే నైటీలు పెట్టింది ఒక మూడు, మళ్ళీ తర్వాత బెడ్షీట్స్, తర్వాత శారీస్ ఏమో ఒకటో రెండో పెట్టింది అంతే. ఇంక ఈ నైటీస్ వచ్చేసి భలే ఉన్నాయండి, క్లాత్ ప్యూర్ కాటను, అంటే ఆల్రెడీ కుట్టిచ్చేసింది అమ్మ, పక్కనే టైలర్ ఉంటారు, ఆమె చేతికి ఇచ్చేసి నా మెజర్మెంట్కి కుట్టిచ్చేసింది అనమాట. ఎక్కువ లాంగ్ ఉందంట, అలానే విడ్త్ కూడా చాలా పెద్దగా ఉందనేసి మొత్తం అంతా మన సైజ్కి సైజ్ చేసి చేసి పెట్టేసింది. నాకు ఒక మూడు నైటీలు ఏమో తీసుకొచ్చింది, రోజాకు తీసుకునింది, అమ్మకు తెచ్చుకునింది, నాకు తెచ్చింది అనమాట. నైటీలు ఏమంటే ఎన్నున్నా సరిపోవు అనమాట. అంటే డే అంతా వేసుకోము కానీ అయితే కూడా అప్పుడప్పుడు నైట్ టైము అలా వేసుకుంటాం కదా, నైటీలు ఎన్నున్నా కూడా సరిపోనే సరిపోవు. బాగానే ఉంది కానీ ఇది వచ్చేసి మామూలుగా ఎలాస్టిక్ టైప్ ఉంటుంది చూడండి, నేను ఇలాంటివి వేయను. ఎందుకో మా అమ్మకు కూడా తెలుసు కానీ మరి ఎందుకు తీసుకునిందేమో. కలర్ అంతా బాగానే ఉంది కానీ క్లాత్ అసలు చాలా బాగుంది. బట్ ముందర వెనకాల ఎలాస్టిక్ లాగా వస్తుంది కదండి నెక్ దగ్గర, అలా ఉంది. హ్యాండ్స్ కూడా మరీ చిన్నగా ఉన్నాయి. నేను హ్యాండ్స్ కొద్దిగా పెద్దగా ఉన్నా వేస్తాను కానీ చిన్నగా ఉంటే అసలు నాకు కంఫర్ట్ ఉండదు, వేయను. దట్టు ఇలా ఎలాస్టిక్ ఉంటే అసలు వేయను నేను, నాకు అసలు కంఫర్ట్ ఉండదు. బట్ ఇది ఇది ఇందాక ఫస్ట్ చూపించాను కదా, ఆ నైటీస్కి వచ్చేసి పైన చిన్న కాలర్ లాగా వచ్చింది. కలర్ వచ్చేసి భలే ఉంది కదా, ఒకలాంటి బ్లూకి వైట్ ప్రింట్ వచ్చింది. బట్ ఇలాంటి కలర్ ఎక్కువ పోతాయండి. నేను ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి మీకు. ఇలా కొంచెం ఒకలాంటి పింక్, ఇలాంటి బ్లూ, గ్రీన్ అలాంటివి ఎక్కువ కలర్ పోతాయి కదండి, డ్రెస్సెస్ కానీ నైటీలు కానీ చీరలు కానీ అలాంటివి. ఫస్ట్ టైం మనం వాష్ చేసేటప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు ఉంటుంది కదా, అది వేసి అందులో పెట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత జస్ట్ ఊరికే లైట్గా సోప్ అది పెట్టుకొని వాష్ చేసామంటే కలర్ పోతుంది, చాలా తక్కువ పోతుంది అన్నమాట. ఓన్లీ ఇలా కలర్ పోయే వాటికి అలా పెట్టడం వల్ల ఏమన్నా క్లాత్ ఏమన్నా డ్యామేజ్ అవుతుందా అలా ఏమి ఉండదండి. మీరు ట్రై చేసి చూడండి, తక్కువ పోతాయన్నమాట. ఇక్కడ గుర్తొచ్చి చెప్పాను. ఆ మూడు నైట్ ఇలా రెండు బాగుంది కానీ బట్ ఇంకొకటి అది చూపించాను కదా, అది ఎలాస్టిక్ అది వచ్చి అదైతే నాకు నచ్చలేదు. సరే ఇంకా పక్కన పెట్టేసి ఇంకా బెడ్షీట్స్ మా అమ్మ ఎప్పుడు తీసుకున్నా రెగ్యులర్గా ఇలాంటివే తీసుకుంటుంది. ఎన్ని ఎన్ని కొన్నా కూడా సేమ్ అదే ఫ్లవర్స్, అదే కలర్స్, అదే డిజైన్ అనమాట, మారద మార్చదన్నమాట. నాకు ఆ రోజు వీడియో కాల్ చేశారు కానీ రోజా చేసింది, తీసుకుంటున్నాం వదిన బాగున్నాయి, చాలా పెద్దవన్నమాట, విత్ పిల్లో కవర్స్. కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ త్రీ ట్వంటీ నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదులేండి, బట్ బాగున్నాయి. ఇవైతే ఇక్కడ మాకి లోకల్లో నేను తెచ్చాను ఫైవ్ ఫిఫ్టీ, ఇంకొద్దిగా బాగుంటే సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. బట్ ఇవి కంపేర్ టు ఇక్కడ ఇక్కడ వాటితో కంపేర్ చేస్తే పిల్లో కవర్స్ పెద్దగా ఉన్నాయి, ఆ క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట, క్వాలిటీ బాగుంది. కాస్ట్ అదే త్రీ హండ్రెడ్ త్రీ ట్వంటీ నాకు సరిగ్గా ఐడియా లేదు, అందుకని ఒక టూ సెట్స్ తెచ్చింది. కాకపోతే అంతే అనమాట, ఎప్పుడు ఇవే ఇవే ఒకే డిజైన్, అట్లా వెనకాల డాట్స్ డాట్స్ ఉంటాయి, ఫ్లవర్స్ ఉంటాయి, ఇవే ఉండినాయమ్మ అంటే లేదు అవి వేరేటి కూడా ఉన్నాయి, ఇవే బాగుంటాయి ఇవే తెచ్చానని చెప్పింది. రోజా వాళ్ళకు కూడా ఇవే తెచ్చింది అనమాట, ఇంట్లో అక్కడ వేసారు వాళ్ళు, వాళ్ళకు కూడా ఇవే అన్నమాట. అదేమో మా అమ్మ అలా ఫిక్స్ అయిపోయింది బెడ్షీట్స్ అంటే ఇలానే ఉండాలని, దానికి తగ్గట్టు వెళ్ళిన చోట మా అమ్మకు తగ్గవే డిజైన్స్ ఉంటాయన్నమాట. బాగానే ఉన్నాయనేసి బాగున్నాయి, కాకపోతే ఎప్పుడు ఒకే డిజైన్ అనమాట. మా అమ్మ ఇంకా వేరే నెక్స్ట్ వేరే దానికి వెళ్ళదన్నమాట. ఇంకా ఊరికే జస్ట్ ఇంకా అక్కడ ఎటు ఇంట్లో చూడలేదు కదా అనేసి ఇంక ఇక్కడ మొత్తం అన్నీ చూస్తూ పెడుతున్నాను. అంటే ఆల్రెడీ మేము ఇంట్లో భోంచేయలేదులేండి, ఇంట్లో త్వరగా బయలుదేరేసాం కదా, పాపకి టూకి ట్రైన్ అనేసి. ఇంటికి వచ్చి ఇప్పుడు అన్నీ తీసి సర్దేసి తర్వాత నేను మా వారు మా బాబు ముగ్గురం భోంచేసి తర్వాత ఇంక ఇవన్నీ తీసుకొచ్చాం కదా, ఇవన్నీ చూస్తున్నాను అనమాట ఏమేమి ఉన్నాయనేసి. ఇంక ఇవన్నీ అయిన తర్వాత ఇంక ఇప్పుడు ఇంట్లో ఆ గిన్నెలంతా కడిగారు కదా, అవంతా సర్దాలి. తర్వాత బెడ్ మీద ఈ సోఫా మీద ఈ క్లాత్స్ అంతా మార్చేయాలి. మార్చి వెళ్దాం అనుకున్నాను కానీ బట్ వచ్చి మారుద్దాం అది ఇంకా రేపెట్టు మనకి లాస్ట్ శ్రావణ శుక్రవారం కదండి, శ్రావణ మాసంలో నాలుగో శ్రావణ శుక్రవారం కదా, ఇల్లంతా ఇంకొంచెం అలా సెట్ చేసుకుంటే సరిపోతుంది. పని ఏమైతే ఎక్కువ లేదు, దేవుడి దగ్గర క్లీన్ చేయాలన్నమాట. సో ఇంక ఇక్కడ ఎక్కడెక్కడ అన్ని సర్దేసి దీని మీద క్లాత్స్ అంతా మార్చేసి గిన్నెలంతా బోర్లిచ్చేసి షింక్ అంతా కూడా అప్పుడే స్టార్టింగ్లో చూసారు కదా, కొంచెం మెస్సీగా ఉండింది కదా, అవంతా క్లీన్ చేసి ఇంక చికెన్ బిర్యానీ అంతా ఉంది కదా వీళ్ళు తినేసారు. ఇంకా మిగిలిందంతా పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకోసారి మనం అలా ఇల్లు తుడిచేద్దాం, మళ్ళీ రేపు దేవుని పెడతాం కదా, కలశం పెడతాం కదా అనేసి మొత్తం అంతా ఇల్లంతా క్లీన్ చేశాను అన్నమాట అన్నమాట. అంటే అదే బెడ్షీట్స్, ఆ సోఫా మీద ఉన్న కవర్స్ అవంతా మార్చేసి, బట్టలు బెంగళూరు నుంచి తెచ్చినవన్నీ సర్దేసి ఉంటాయి కదా, ఇంకా అంత పని చేసి ఇక్కడంతా ఇల్లంతా క్లీన్ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్నానం చేసి దేవుడి దగ్గర కొంచెం క్లీన్ చేయాలండి. అంటే ఎవ్రీ వీక్ మనం కలశం పెడతాం కదా, థర్స్డే మార్నింగ్ ఉంటే నేను మార్నింగ్ ఓ నైన్ లోపల అంతా తీసేసేదాన్ని. మేము వచ్చిందే ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు అదంతా తీసేసి సెట్ చేయాలి. ఇంక వంట అయితే ఏం చేసే పని ఉండదులేండి, కాకరకాయ కూర ఉంది, బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ మార్నింగ్ వరకు నైట్ వరకు ఏం పెట్టలేదు, మళ్ళీ ఒకసారి ఇల్లు తుడుచుకుందాం అనేసి బిర్యానీ అయితే అది తినేశారు మా వారు, మా బాబు. కొద్దిగా ఉన్నింది కదా చిన్న బాక్స్లో. ఇంకా నేను ఇక్కడ గిన్నెలంతా ఎక్కడక్కడ బౌల్ చేసి ఇల్లంతా సెట్ చేశాను. ఓన్లీ రైస్ ఒకటి వండుకుంటే సరిపోతుంది నైట్కు. ఇంక అంత లోపల ఇంకా దేవుడి దగ్గర అంతా క్లీన్ చేయాలి. ఇల్లంతా ఎక్కడిదక్కడ నీట్గా సర్దేసిన తర్వాత ఇక్కడ నేను స్నానం చేసి కలశం అయితే తీసేసాను. తీసేసి ఫస్ట్ మళ్ళీ ఇంగిటు నేను అవి బెంగళూరు నుంచి పూలు తెచ్చాను కదండి, అవి పూలన్నీ పెట్టేసి ఇంకా మందారం పూలు అవంతా లేవు, కొద్దిగా వడిలిపోయినట్లు అయిపోయినాయి, అవంతా ఏం పెట్టుకుంటే ఇవి ఫ్రెష్గా ఉన్నట్టు పూలన్నీ పెట్టేసి కలశం అయితే తీసేసాను. మళ్ళీ రేపు మార్నింగ్ పెట్టుకుందాము అనేసి మామూలుగా థర్స్డే తీసేస్తాం, మళ్ళీ ఫ్రైడే పెట్టుకుంటాం, మళ్ళీ వీక్ అంతా అలానే పెడతాం కదండి. అలా అంటే నేను ఊరు వెళ్తే కూడా ఇక్కడ పెద్ద దీపం ఉంది కదా, దీపం అయితే వెలుగుతూనే ఉంటుంది. ఎప్పుడైనా ఇంకొకసారి అలా కొండ ఎక్కిందంటే ఆయిల్ అయిపోయి అలా ఇంకేం చేయలేం, తప్పు అయిపోయిందని చంపలేసుకోవడం తప్పించి, ఒకవేళ నేను ఊరు ఒక three four days one week అలా వెళ్ళే పని అయితే కలశం పెట్టనండి. ఖచ్చితంగా నేను ఇంట్లోనే ఉంటాను, అన్నీ చూసుకోగలనంటేనే కలశం పెడతాను. లేదు మనం ఊరు వెళ్తుంటాము, అటు ఇటు తిరుగుతుంటాము అనే పని అయితే నేనైతే కలశం అయితే పెట్టను. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఫ్రైడే మార్నింగే లేచి, అంటే నేను ప్రతి వారం కలశం పెడుతున్నాను. మామూలుగా వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం అమ్మవారికి కొన్ని నైవేద్యాలు బాగా చేసి ఏమంటారు ఆ చీర అదంతా పెట్టి అలా చేసుకున్నాను. ఈసారి సింపుల్గానే చేసుకున్నాను లేండి. ఇంకా లాస్ట్ ఫ్రైడే కూడా అనేసి ఇంక ఇక్కడ అమ్మవారిని బాగా మొత్తం అంతా కలిసి ముందు రోజు తీసేసినాను కదా, మళ్ళీ మొత్తం అమ్మనంతా బాగా అలంకరించుకొని ఇలా ఇలా సింపుల్గా అయితే పూజ చేశాను. కొద్దిమంది అయితే ప్రతి వారం అంటే ఫోర్ ఫ్రైడేస్ ఫైవ్ ఫ్రైడేస్ వస్తాయి కదండి ఒక్కొక్కసారి, అన్ని శుక్రవారాలు అమ్మవారిని పెట్టి శారీ అది కట్టి భలే చేస్తారు. నాకు తెలిసిన ఒక అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళైతే ప్రతి వీక్ అలానే చేస్తారు, ఎవ్రీ ఇయర్ అలా చేస్తారు, భలే ఉంటుంది. కాకపోతే మనకు కూడా అన్నీ అనుకూలించాలి, అంత ఓపిక ఉండాలి, మనకు శారీ అంత అమ్మవారిని శారీ ఎంత కట్టే ఇది ఉండాలి, మనకు అన్ని పాసిబిలిటీస్ ఉంటే మనం కూడా చేసుకోవచ్చు. మనకి ఎంత శక్తి ఎంత ఓపిక అంత అన్నమాట. ఇక్కడైతే నేను ఇట్లా అమ్మవారిని మొత్తం అంతా పసుపు కుంకుమతో ఇలా అలంకరించుకొని ఇలా చిన్న కలసం అది పెట్టుకొని టెంకాయ కొట్టుకుని పూజ చేసుకున్నాను. అమ్మవారిని పెడితే అసలు దేవుడి రూమ్లో కలశం ఎప్పుడు ఉంటే కూడా భలే కలగా ఉంటుందండి. అంటే ఇలా అమ్మవారిది ఏమంటారు ముఖాలం పెట్టినా పెట్టకపోయినా కూడా ఓన్లీ కలశం పెడితే కూడా ఆ పూజ గదికి మంచి నిండుగా అనిపిస్తుంది కదా. ఇక్కడ మార్నింగ్ అయితే పూజ అయిపోయింది. మా బాబుకి ఏదో లెమన్ రైస్ అది చేయించేసాను. ఇంకా కొంచెం హరిబరిగా ఉంటాం కదా, టిఫిన్ చేసి వాడికి వరకు ఆ క్యారీ కట్టి ఇచ్చేసాను. వాడు కాలేజీకి కూడా వెళ్ళిపోయాడు. ఇంక ఇక్కడ వచ్చేసి వంట చేద్దాము అనేసి కొద్దిగా గురుగాకు అది ఉందండి, మీకు ఐడియా ఉండే ఉంటుంది. మాకు ఇటువైపున ఎక్కువ గురుగాకు దొరుకుతుంటుంది. మా మేడి మార్నింగ్ తీసుకొచ్చింది అన్నమాట వచ్చేటప్పుడు. ఇంకా అది కొద్దిగా పుల్లగూర అంటాం కదా, అలా చేసేద్దామనేసి, అంటే పప్పులోకి వేయడం కంటే కూడా ఇలా చేస్తే బాగుంటుంది ఇది. ఇంక వంకాయ అయితే ఒకటి ఉండింది మన మన దీంట్లో చెట్లో, ఆ ఒక్క వంకాయ కోసుకొచ్చి ఇంక ఇక్కడ నేనైతే ఇలా చేసేసాను. అంటే అన్నీ మొత్తం మనం పప్పు కందిపప్పు తప్పించి మళ్ళీ పప్పు మసాలా ఏమేమి ఉంటుందో అన్నీ వేసి కుక్కర్లో పెట్టేసి, అంటే ఇక్కడ దీనికి మనం మెయిన్ శనగ్గింజలు వేస్తామండి, పచ్చి శనగ్గింజలు నా దగ్గర ఇంట్లో ఉన్నాయి. ఇంకా అవి మొత్తం ఆకుకూరలో వేసామనుకో మొత్తం కలిసిపోతే, అలా కాకుండా ఇలా గిన్నెలో పెట్టి కుక్కర్లో పెడతామన్నమాట ఒక త్రీ విజిల్స్. అలా చేస్తే మనకి మళ్ళీ కొన్ని గింజలు అందులో వేసి ఎనిపేసి తర్వాత కొన్ని కలుపుకుంటామన్నమాట. నేనైతే ముందు అయితే మొత్తం ఆకు మీద వేసి మళ్ళీ ఒక్కొక్క గింజ అలా గిన్నెతో ఎత్తుకు సారీ గరిటతో ఎత్తుకునేది అన్న అన్నమాట. బట్ ఇప్పుడు అలా కాకుండా ఇలా సపరేట్గా గిన్నెలో పెట్టామనుకోండి బాగా ఉడికిపోతే తర్వాత మనకి ఎన్ని కావాలన్నీ వేసి రుద్దేసి మిగతా వాళ్ళ కలి కర్రీలో కలుపుకోవచ్చు అనమాట. ఈ కూర వచ్చేసి చాలా బాగుంటుందండి. మనకు కానీ మంచిది గురుగాకు కానీ దొరికే దొరికిందంటే చాలా బాగా చేసుకోవచ్చు. పప్పులోకి కూడా బాగుంటుంది, మనం ఆకుకూర పప్పు చేసుకుంటాం కదా అలా. బట్ అలా కంటే కూడా ఇలా పుల్లగూర ఒక వంకాయ, రెండు టమోటా, ఆనియన్స్, వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, ధనియా పౌడర్, జీలకర్ర, పసుపు అవన్నీ వేసేసి ఇలా కొద్దిగా శనగ్గింజలు వేసుకొని చేస్తే సరిపోతుంది, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ పుల్లగూర చేశాను. తర్వాత రసం డైలీ ఉండాల్సిందే కదా, రసం పెట్టాను అనమాట. దీనికి ఇలా కొన్ని శనగ్గింజలు అందులో వేసి రుద్దేసి కొన్ని ఇలా కలుపుకొని మంచిగా పోపు కని పెట్టుకుంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ముద్దలోకైనా, రైస్లోకైనా, దోశలోకైనా, చపాతీలోకి అంత బాగుండదులేండి, దోశలోకి బాగుంటుంది. సో అలా ఆ రోజు పూజ అయిపోయిన తర్వాత ఇలా నా వర్క్స్ అన్ని చేసుకున్నాను అనమాట. మన తోటలో, తోట అని చెప్పకూడదు కానీ మన చెట్లో వచ్చిన ఒక చిన్న వంకాయ తీసుకొచ్చి కర్రీ చేశాను. కర్రీ మాత్రం సూపర్ ఎమ్మీగా ఉన్నింది. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.